ఉప ముఖ్యమంత్రి జనసేనాని Pawan Kalyan గతంలో లాగా విషయాలను యథాలాపంగా క్యాజువల్గా తీసుకోవడం లేదని, తను చాలా బలంగా రాజకీయ వ్యూహాలు రచిస్తున్నాను అనే సందేశం ఆయన ఇవ్వదలుచుకున్నారు. తమ పార్టీకి అలాగే కూటమికి నాయకత్వం వహిస్తున్న Telugu Desam Party కూడా ఇవ్వదలుచుకున్నారని స్పష్టమవుతుంది. రెండోది, తను గెలిచిన Pithapuram నియోజకవర్గంలో పునాదిని పటిష్టం చేసుకోవడం మీద కూడా ఆయన చాలా శ్రద్ధ పెడుతున్నారు. ఎందుకంటే ముఖ్యమైన నాయకులకు సొంత నియోజకవర్గం అంటూ ఒకటి ఉంటే మిగతా చోట్ల వాళ్ళు ఎక్కువగా తిరుగుతూ ఉంటారు. రెండోది, వాళ్ళ స్థానానికి అదొక హామీగా ఉంటుంది. అందుకనే దేశమంతా మనం అమేథీ నుంచి, రాయబరేలీ నుంచి ఇది చూస్తాం, గజ్వేల్ దగ్గర నుంచి, కుప్పం దగ్గర నుంచి ప్రతి చోట, ఇప్పుడు పులివెందుల కూడా Pawan Kalyan పిఠాపురంలో ఆ ప్రయత్నంలో ఉన్నారని కూడా ఈరోజు మనకు అర్థమవుతుంది. మూడో విషయం, ఈ ప్రభుత్వం రావటానికి తను తీసుకున్న చొరవే ముఖ్యమైనటువంటి కారణం. Jagan Mohan Reddy పరిపాలనను, దాడులను తట్టుకోవడానికి అందరం కలవాలి, కూటమి ఏర్పడాలి, దానికోసం అవసరమైతే త్యాగాలు కూడా చేయడానికి సిద్ధమై కూటమిని కలపటం వల్లనే, ఇంకా చెప్పాలంటే తను తీసుకున్న చొరవ వల్లనే కూటమి ఏర్పడింది, గెలిచింది. కాబట్టి ఎంత వినయంగా Chandrababu Naidu అనుభవం గురించి చెప్పినా, ముఖ్యమంత్రి Chandrababu Naidu అనుభవం గురించి ఎంత చెప్పినా దానికి ఒక ప్రాతిపదిక వేసింది మటుకు తన ప్రతిపాదన అనేది తప్పకుండా చెప్పాలి అని పవన్ భావిస్తున్నారు. చెప్పడంలో పొరపాటు కూడా లేదు. రాజకీయ పార్టీల నాయకులు వాళ్ళ గురించి వాళ్ళు చెప్పుకోక తప్పదు కదా, వాళ్ళ కార్యకర్తల కోసమైనా అది చెప్పాలి. అంతేకాకుండా ఇంకో ముఖ్యమైనది, అప్రమత్తంగా ఉండకపోతే, అలర్ట్గా ఉండకపోతే మళ్ళీ జగన్ నియంతృత్వం వచ్చే ప్రమాదం కూడా ఉంటుంది అని హెచ్చరిక కూడా ఆయన చేస్తున్నారు. అంటే ఇన్ని రోజులు అయిన తర్వాత కూడా ఆయన పరిపాలన చాలా బాగుంది, చొరవ తీసుకుంటున్నారు, అదే కదా నాయకులు అందరూ చెప్పిన, అయినా కానీ ఇప్పటికి కూడా వాళ్ళు ఇంకా తగ్గలేదు. నా Pithapuram నియోజకవర్గం మీదనే వాళ్ళు చాలా వరకు, అంటే ఎంత అంటే ఇక్కడ పైనుంచి పక్షి ఏదన్నా పిట్ట దాని ఈక కింద పడితే కూడా Pawan Kalyan జనసేన కారణం అన్నట్టుగా దాడి చేస్తున్నారు. పులివెందుల్లో అప్పటి ముఖ్యమంత్రి Jagan Mohan Reddy బాబాయ్ వివేకానంద రెడ్డి హత్య జరిగితే కూడా అది పెద్ద విషయం కాదు ఇది అని. నిజానికి అది కాదు. వివేకానంద రెడ్డి హత్య మీద అప్పటికి ఇప్పటికీ జరగాల్సినంత వివాదం జరుగుతూనే ఉంది. కోర్టు కేసులు ఎవరి వాదనలు అది వేరే విషయం, కానీ ఫోకస్ ఎప్పుడు మీడియాలో ఎప్పుడు తగ్గలేదు, అది అలా ఉంచుదాం. సో అప్పుడు అలాంటివి రాలేదు, కానీ ఇప్పుడు దీన్ని మటుకు ఇక్కడ ఏం జరిగినా పెద్ద చేస్తున్నారని చెప్తున్నారు. సరే, తన నియోజకవర్గంలో తను అలా చెప్పడంలో పెద్ద ఆశ్చర్యం లేదు. కానీ పిఠాపురంలో జరిగిన కొన్ని ఘటనలు మాత్రం కేవలం ఈకే పడినంత చిన్నవి కాదు. ముఖ్యంగా ఒక దళితుడు, ఒక మెకానిక్, ఏదో ఒక సందర్భంలో అతను వివక్ష వల్ల ప్రాణాలు కోల్పోవడం, తర్వాత వాళ్ళను బహిష్కరించడం లాంటి ఒక మూడు నాలుగు ఘటనలు చాలా తీవ్రమైనవే ఉన్నాయి. సర్దుబాటు చేయడానికి తెలుగుదేశం జనసేన నాయకులు కూడా అక్కడికి వెళ్ళారు. అవన్నీ ఈరోజు చెప్తారని కాదు, కానీ జరిగాయి. అన్ని చిన్నవే, అంటే పొరపాటు. రెండవది, తెలుగుదేశం జనసేన మధ్యలో ఐక్యత. ఈ విషయం కూడా ఆయన చాలా తీవ్రమైన హెచ్చరిక చేశారని చెప్పాలి. ఎందుకంటే నేను రావాలి నేను రావాలని కోరుకున్నప్పుడు నేను వస్తే అన్నారు, తీరా నేను మీరు మా నియోజకవర్గానికి మళ్ళీ రాకూడదు, లేకపోతే మిగతా చోట్లంతా ఉండాలంటే మీరు మమ్మల్ని గెలిపించడానికి రావాలి, కానీ ఆ తర్వాత మీ జోక్యం ఉండకూడదు, మీ కార్యకర్తలు రాకూడదు అని. ఇది ఎవరికి వర్తిస్తుంది అంటే ఖచ్చితంగా రాజకీయంగా చూస్తే తెలుగుదేశం నాయకులు జనసేన మద్దతు తీసుకున్నారు, Pawan Kalyan జనాకర్షణను ఉపయోగించుకున్నారు, కానీ జన సైనికులకు తగిన ప్రాధాన్యత ఇవ్వడం లేదు, వాళ్ళు లేకుండా అంతా తమ చేతుల్లోనే ఉండాలనుకుంటున్నారు. కాబట్టి నేను ఈ విజయానికి కూటమి ఏర్పాటు చేసి ఇదంతా చేసినప్పటికీ కూడా నేను రావాలన్నంతగా వెంటపడిన వాళ్ళు కూడా మా వాళ్ళని రానివ్వట్లేదు. అంటే జనసేన ప్రాధాన్యతను తెలుగుదేశం గుర్తించట్లేదు స్థానికంగా కొంతమంది అనే హెచ్చరిక గతంలో బొలిశెట్టి శ్రీనివాస్ లాంటి వాళ్ళు చేశారు, ఇంకోసారి ఇతర చోట్ల కూడా ఇట్లాంటివి వినిపించాయి. ఇప్పుడు ఈయన చాలా తీవ్రంగా దాన్ని చేస్తున్నారు, కానీ తన భాషలో తన శైలిలో. ఇంకా నాలుగోది, వైసీపీ వాళ్ళ మీద విమర్శలు అవి సరే అవి ఎలాగూ ఉంటాయి ప్రధాన ప్రత్యర్థులు కాబట్టి, కానీ తన భవిష్యత్తు రాజకీయం ఎలా ఉంటుంది, అలాగే బీజేపీతో TDP తో సంబంధాలు ఎలా ఉంటాయి. బీజేపీ TDP ఒక కార్యకర్త గురించి చెప్తూ ఆయన జనసేనో బీజేపీయో నాకు అర్థం కాదు కొన్నిసార్లు అని ఒక మాట అన్నారు. నిజంగా ఒక పార్టీ అధ్యక్షుడు ఇలా అంటాం ఆశ్చర్యమే, కానీ ఈ పరిస్థితి తెలుగుదేశంలో వాళ్ళకు కూడా కొంతమందికి ఉండొచ్చు. లేదు పూర్తిగా చేరారా లేదా చేర్చుకున్నా కానీ ప్రాధాన్యత ఇవ్వలేదనే ప్రశ్న కూడా చాలా మంది విషయంలో ఉంది. వైసీపీ నుంచి వచ్చి చేరతామనే వాళ్ళకు ఎవరిని చేర్చుకోవాలన్నా తెలుగుదేశం నుంచి పూర్తి గ్రీన్ సిగ్నల్ రాకపోతే కష్టం కదా అనే ఒక భావంతో దూరంగా ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ ఆయన దృష్టిలో ఉన్నట్టుగా దీని ద్వారా సంకేతాలు ఇస్తున్నారు. మీరు ఆ పార్టీనో ఈ పార్టీనో తెలియదు, ఎక్కడైనా మీరు నా వాళ్ళే అనేటటువంటి మెసేజ్. సినిమా రంగానికి సంబంధించి కూడా నా సినిమాలు ఫ్లాప్ అయినా కానీ లాభాలు వస్తాయి అంటే నిజంగా పెద్ద హీరోలకు మొదటి ఓపెనింగ్ కలెక్షన్స్ ఎక్కువ ఉంటాయి అనేది నిజమే, కానీ ఫ్లాప్ అయిన లాభాలు ఎలా వస్తాయి అంటే బహుశా వాటి గురించి ప్రచారంలో చెప్పుకున్నంత ఖర్చు పెట్టి ఉండకపోవచ్చు, అందువల్ల వస్తుండొచ్చని. పరిశ్రమలో ప్రత్యేకించి Pawan Kalyan కి పేరు ముందు నుంచి ఉంది, ఇంకా ఈ ధోరణులు పెరగక ముందు నుంచి. ఇటీవల కూడా అవి కమర్షియల్ సక్సెస్లా కాదా, లేదా ఎన్ని రోజులు ఆడాయి, వివరాలు ఏంటి, ఇటువంటివి వచ్చినప్పుడు అవి వాటికి నష్టాలు రాలేదు. నేను ఇప్పటికి కూడా స్టార్ పవర్ నాకు చాలా ఉంది, పొలిటికల్ పవరే కాదు స్టార్ పవర్ కూడా ఉంది అనే ఒక సందేశం సంకేతం ఇవ్వడానికి కూడా ఆయన ఈ సభను ఉపయోగించుకున్నట్టు కనిపిస్తుంది. గోదావరి జిల్లాలతో కనెక్ట్ కావడానికి Pawan Kalyan చాలా గట్టిగా ప్రయత్నిస్తున్నారు అనే విషయం అర్థమవుతుంది. ఆ కనెక్ట్ అయ్యేటప్పుడు సంక్రాంతి పండుగ రోజు అయినప్పుడు సహజంగా కోడి పందాలు లాంటి చర్చలు వస్తాయి. ఆయన ఒకటి రెండు సార్లు కోడి పందాలు, జూదాలు ఇవే కాదు, సంక్రాంతి అంటే సంప్రదాయం అది ఇది అన్నది. సంక్రాంతి లాంటి వ్యవసాయ పండుగలు వ్యవసాయ దేశాలన్నింటిలో ఉన్నాయి, ఎక్కడ సంప్రదాయాలు అక్కడ ఉంటాయి, అదే అలా దాంట్లో ఏం పెద్ద అభ్యంతరం లేదు. కానీ కోడి పందాలు, జూదాలు సరదాగా చేసుకుంటే పర్లేదని ఒక మాట అన్నారు అనమాట. అంటే పూర్తిగా వాటికి వ్యతిరేకంగా మాట్లాడితే అక్కడ అది కూడా చెల్లుబాటు కాదనే ఉద్దేశం. కానీ అంతకంటే ముఖ్యంగా ఈ సాంప్రదాయాలన్నీ తెలుసుకోవాలి అని వీటి అన్నింటినీ పదే పదే కొంచెం గట్టిగా ప్రస్తావించడం ద్వారాను, ఇంకొన్నిసార్లు ఏమో కొంతమంది తగినంతగా స్పందించడం లేదు, జనంలోకి వెళ్ళి వెళ్ళి చేయడం లేదని చెప్పడం ద్వారాను గట్టిపరచుకోవడానికి, రెండోది కూటమికి మా మద్దతు, మా పాత్ర, మా చొరవ, మా ఆకర్షణ చాలా ముఖ్యమని చెప్పడానికి కూడా ఆయన ప్రయత్నిస్తున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. అంటే ప్రతిసారి చెప్తున్నారు ఆయన, నేను సీరియస్ పాలిటీషియన్ను, ఇంకోటి నేను చాలా పట్టుబడితే ఏదైనా చేస్తాను, నన్ను వదిలిపెట్టకండి. పట్టుబట్టడం అన్నది వైసీపీ వాళ్ళతో పాటు తమను ఇబ్బందులు పెట్టే వాళ్ళందరికీ వర్తిస్తుంది కదా. కాబట్టి అనేక ఒక బాణం అనేక లక్ష్యాలు అన్నట్టుగా ఈరోజు సమావేశం అంత భారీ ఎత్తున ఏర్పాటు చేసి అందరినీ అక్కడ సమావేశపరచడంలోనే Pawan Kalyan యొక్క ఆలోచన ఆయన చెప్పాలనుకుంటే తెలుస్తుంది. ఇంకోటి కూడా ఉంది, నేను వేదిక మీద నాయకులు పరిచయం చేసేటప్పుడు నాదెండ్ల మనోహర్ గురించి ఆయన ప్రత్యేకించి ప్రశంసా వాక్యాలు చెప్పడం, దీంట్లో కూడా రాజకీయ సామాజిక సంకేతం ఆయన స్పష్టంగా ఇస్తున్నారు అనేది కూడా మనకు తెలుస్తుంది. నాగబాబు ఉన్నట్టు లేరు అక్కడ నేను గమనించినంతలో. ఒకటేమో Pithapuram మీద మరీ అధికార యంత్రాంగం చాలా ఎక్కువ శ్రద్ధ చూపిస్తూ ఉంది, ఆ మేరకు మిగిలిన వాళ్ళకి సమయం తగ్గుతుంది అన్న అసంతృప్తి ఒకటి ఉంది. రెండోది, Pithapuram కి ప్రతిరోజు రానక్కర్లేదు, నేను రాకున్నా కానీ పనిచేసే వ్యవస్థ నిర్మించడం నా లక్ష్యం అన్నారు. మంచిదే అది, మనుషుల మీద కాకుండా వ్యవస్థల మీద నడవటం. కానీ రాలేకపోవడం అన్న ఒక దీన్ని కూడా ఆయన పరోక్షంగా అంగీకరిస్తున్నారని అర్థమవుతుంది. నాయకుల పేర్లు అవి ఇవి తీశారు. ఇంకా ముఖ్యమైన అంశం బహుశా అక్కడ వర్మ కనిపించలేదు, అది కూడా మరి దాని అర్థమేంటో ఆయన ఉన్నారో లేదో మనకు తెలియదు, తర్వాత ఆయన వివరణ కూడా ఇవ్వచ్చు. కాబట్టి Pithapuram పీఠికాపురం అని పిలిచేద్దాన్ని ఒకటి రెండు సార్లు పీఠికాపురం అని అంటూ ఉంటారు. కానీ Pithapuram పీఠాన్ని కాపాడుకోవటం ఒకటైతే, Pithapuram పాఠాలు కూడా Pawan Kalyan బాగానే నేర్చుకుంటున్నారు అని ఈ సంక్రాంతి సభ చెప్తూ ఉంది.